అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. చలో విజయవాడపై నోటీసులు అయితే ఇస్తున్నారు. నోటీసులపై ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం అయితే అప్డేట్ వచ్చింది. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. చలో విజయవాడకు సంబంధించి ఉద్యోగ సంఘాలు పోస్టర్లు కూడా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఇక ఉద్యోగ సంఘాలకు సంబంధించి చలో విజయవాడ కార్యక్రమానికి వెళ్లకుండా పోలీసులు అయితే ముందస్తు నోటీసులు అయితే ఇస్తున్నారు. దీనిపై అయితే కనుక ఉద్యోగ సంఘాల నాయకులు స్పందించారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా చలో విజయవాడ అయితే నిర్వహించి తీరుతామని అయితే వారు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి కారణంగా ఉద్యోగులు రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేయాల్సి వస్తోందని ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు వెల్లడించారు. ఇక ఎన్ని ఆటంకాలు సృష్టించినా, పోలీసులు ఎన్ని నోటీసులు ఇచ్చినా తమ లక్ష్యం నెరవేరే వరకు ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరించారు. ఏపీ ఐకాస ఈ నెల ఇరవై ఏడున నిర్వహించనున్న చలో విజయవాడ పోస్టర్ను బుధవారం విజయవాడలోని ఎన్జీఓ కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వాన్ని కొత్తగా మేమేమీ కోరడం లేదు, మేము దాచుకున్న డబ్బులు మాకు ఇస్తే చాలని మాత్రమే అడుగుతున్నాం. చలో విజయవాడకు అనుమతి లేదంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం నిధులు ఇస్తే నోటీసులు ఇచ్చే పని ఉండదు కదా. చలో విజయవాడ జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని భయపడుతున్నారా? ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ గురువారం నుంచి రాష్ట్ర నాయకత్వం జిల్లాల వారీగా అయితే పర్యటించనుందని అయితే తెలిపారు. అంటే రాష్ట్ర నాయకత్వం జిల్లాల వారీగా అయితే పర్యటిస్తారని చెప్తున్నారు. ఇక ఏపీ ఐకాస ఈ నెల ఇరవై ఏడు నిర్వహించిన చలో విజయవాడకు అనుమతి లేదంటూ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సైతం పోలీసులు ముందస్తు నోటీసులు అయితే జారీ చేశారు. అంతకుముందు ఇంటెలిజెన్స్ విభాగానికి చెందిన ఒక కీలక అధికారి నాయకులతో సెల్ ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం ఎలా చేస్తారని కూడా ప్రశ్నించారని అయితే చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే ఉద్యోగ పెన్షనర్లకు, ఉపాధ్యాయ విభాగాలందరికీ కూడా నోటీసులు అయితే ఇస్తున్నారు పోలీసులు ఈ చలో విజయవాడకు అనుమతి లేదని. అయితే ఉద్యోగ సంఘాల నాయకులు మాత్రం ఎన్ని నోటీసులు ఇచ్చినా మేము ఆగేది లేదు, చలో విజయవాడ అయితే నిర్వహించి తీరుతామని అయితే వారు చెప్తున్నారు.